ఇట్లా మా మమ్మీ వేరే వాళ్ళతోనే ఎఫ్ఐఆర్ పెట్టుకుందన్న. ఇప్పుడు నాకు ఎట్లా సుఖం లేదు, ఇప్పుడన్నా నన్ను సుఖపడినా అట్లా అసభ్యంగా మాట్లాడుతుంది అన్న. అసలుకి
నా బాయ్ ఫ్రెండ్ వచ్చిండు మా ఇంటికి.
ఆ,
అయితే మా బాబు చూసిండు.
చూడండి అన్న ఎంత గలీజ్గా మాట్లాడుతుందో.
చూస్తే నేను చూసిండని నేను అబద్ధం చెప్పకుండా డైరెక్ట్ చెప్పేసిన అన్న.
డబుల్ చేసుకుంటారు మమ్మల్ని.
అడుగు.
కొంచెం కాకుండా కొంచెం నువ్వు అర్థం చేసుకోవాలి కదమ్మా.
మా ఫ్రెండ్స్ ముందల, మా వీధిలో అసలుకి మా చుట్టాలు కూడా అంటున్నారు అన్న,
లేదంటే నాకెంత విషయం ఇచ్చి సంపులు లేనా మిమ్మల్ని అన్న చంపుతా.
మేము చచ్చిపోవాల్సి వస్తాను ఊరేసుకొని ఇట్లాంటి అమ్మ ఉన్నందుకు. మా నాన్న ఉంటే మాకు ఈ బాధలు ఉండకపోతుంటే. అసలు నాకు తల్లి అని చెప్పుకోవాలో ఇంకేం చెప్పుకోవాలో.
పరువు తీస్తాను, నువ్వు పరువు.
ఏ, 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 ఆగురు, ఎందుకు కొట్టుకుంటారు అమ్మ? అమ్మ అమ్మ, అరే అరే పట్టుకో బ్రదర్. అరే అరే
కొట్టినా తప్పులేదన్న, నిజంగా కొట్టినా తప్పులేదు
నేను కొట్టవా? నాకు లేవో చెప్పులు.
అరే దేనికి?
అట్లాంటి దాన్ని.
ఏ, ఏ.
సచ్చినాటే బతికినాటే నేను ఇలా మోహం కూడా చూడను ఇంకా.
నీ వల్ల అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది.
నేను రాను సార్, నేను చచ్చి.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట్. ఈ రోజు వచ్చేసి మనతో పాటు ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే సార్, నా పేరు పద్మ సార్.
పద్మ. ఓకే, మీ పేరమ్మా?
స్వాతి సార్.
స్వాతి. నీ పేరు బ్రదర్?
రాజు.
రాజు. ఓకే, మీరే కదా నాకు కాల్ చేస్తుంది.
అవునన్నా, నేను
ఏంటి బ్రదర్ మీ సమస్య ఏంటి?
అసలుకి ఇట్లాంటి విషయం ఎవరు బయట చెప్పుకోవద్దన్న, కానీ నేను చెప్పుకోవాల్సి వస్తుందని అంటే ఇంకా నా ఫ్యామిలీ స్పాయిల్ అవ్వద్దని చెప్పి చెప్తున్నాను నేను. ఇట్లా మా మమ్మీ వేరే వాళ్ళతోనే ఎఫ్ఐఆర్ పెట్టుకుందన్న. ఫస్ట్ మా ఫ్రెండ్స్ ఒకరిద్దరు అట్లా అరే ఎందుకో డౌట్ వస్తుందని ఇట్లా మాట్లాడితే నేను వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ కట్ చేసిన అసలుకి. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత రెడ్ హ్యాండెడ్గా నేను మా ఇంట్లో చూడడం జరిగింది. సో మా అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా మా అమ్మ ఏమంటుంది, అసలుకి మీరు నా కడుపులో పుట్టి వేస్ట్, అసలుకి మీరు ఎందుకు పుట్టిర్రో, మీ నాన్న కానీ వదిలేసి వెళ్ళిపోయా చచ్చిపోయిండు, వాడి భారం నేను మోస్తున్నా అన్నట్టు మా మమ్మీ చాలా దారుణంగా మాట్లాడుతుంది అన్న.
అసలు ఎన్నిసార్లు చెప్పినా ఎవరు చెప్పినా పోలీస్ స్టేషన్లో చెప్పినా బాగోదని చెప్పేసి మీ వీడియోస్ నేను చూస్తూ ఉంటా. అట్లా అని చెప్పేసి కొంచెం మీకు చెప్తే మాకు హెల్ప్ చేస్తారని చెప్పేసి మీకు చెప్పాను అన్న నేను.
కాదు బ్రదర్, ఇప్పుడు మీ మదర్ వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందాను కదా, చూసి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు అది ఆ ఎఫ్ఐఆర్ అనేది?
ఇప్పటికీ 3 డేస్ అవుతుంది అన్న. చూసినప్పటి నుంచి నేను ఆమె మీద అరవడము, ఆమెకు చెప్పడం జరిగింది. ఆమె చాలా ర్యాష్గా మాట్లాడుతుంది. అసలుకి మీరిద్దరే నా కడుపున చెడగొట్టారు, ఎందుకు పుట్టారు, మీ నాన్న లేనప్పుడు నాకు ఎట్లా సుఖం లేదు, ఇప్పుడన్నా నన్ను సుఖపడినా అట్లా అసభ్యంగా మాట్లాడుతుంది అన్న. అసలుకి ఎన్నిసార్లు చెప్పినా మా మారదన్నట్టు ఒక ఇంప్రెషన్కి వచ్చిన తర్వాతనే మీకు ఫోన్ చేయడం జరిగింది.
కాదమ్మా, ఇప్పుడు మీ అన్నయ్య చెప్పింది నిజమేనా?
నిజమే సార్.
అన్నయ్యనా తమ్ముడా?
అన్నీ సార్. నేను కూడా కాలేజీకెళ్ళినప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా చాలామంది మొక్క నాతో కూడా అన్నారు సార్. మీ మమ్మీ ఎలాంటిది చాలా చేస్తది అని నాకు.
ఇట్లా చెప్పినమ్మటే తను నాతో చెప్పింది అన్న.
మీ చెల్లి కూడా ఇస్తుంటామ్మా, ఇట్రా అమ్మా.
చెప్పింది. నేను ఇంకా వాళ్ళతోనే మీ ఫ్రెండ్స్తోని మాట్లాడకు, ఎందుకు చూడండి చేయండి అట్లా మాట్లాడుతారు అని చెప్పేసి ఇంకా మా చెల్లి వాళ్ళ తప్ప అన్నట్టు ఇంకా మా చెల్లితో నేను చెప్పిన. కానీ మా అమ్మ ఇట్లాంటి పనులు చేస్తుందని నాకు మొన్న తెలిసిందన్న.
ఈమెనా మీ మమ్మీనా?
మా మమ్మీ అన్న.
వీళ్ళు మీ పిల్లలమ్మా?
నా పిల్లలు సార్.
ఓకే, ఏంటమ్మా వాళ్ళు మాట్లాడిన దానికి ఏంటి మీరు ఏమనుకుంటారు, మీరు ఏంటి?
వాళ్ళు మాట్లాడిన దానికి ఏంటి అంటే, వాళ్ళు మొన్న మా బాయ్ ఫ్రెండ్ వచ్చిండు మా ఇంటికే. నా బాయ్ ఫ్రెండ్ వచ్చిండు మా ఇంటికి. అయితే మా బాబు చూసిండు.
చూడండి అన్న ఎంత గలీజ్గా మాట్లాడుతుందో.
చూస్తే నేను చూసిండని నేను అబద్ధం చెప్పకుండా డైరెక్ట్ చెప్పేసిన అన్నట్టు.
కాదమ్మా, ఇప్పుడు మీ వయసు ఎంత, మీకు బాయ్ ఫ్రెండ్ ఏంటి?
అంటే ఇప్పుడు మా ఆయన చనిపోయిన నుంచి నేను ఏ తప్పు చేయలేదు, ఏదో పిల్లల కోసమే బతికినా, కష్టపడ్డా, అన్ని చేసిన. ఇంకా ఇప్పుడన్నా నేను కనీసం సుఖపడే యోగం లేదు, నేను బ్రతికే యోగం లేదు. అసలు వాళ్ళే నన్ను చంపేటట్టున్నారు. ఇంకా వాళ్ళకి బదులు సచ్చే బదులు నేను చచ్చే బదులు నేనే ఎవరితోటో ఉండి ఏనో ఉండి నేను బతుకుతాను కదా అన్నట్టుగా నేను ఆలోచించుకున్నా సార్.
కాదు, నీకు ఇంతనన్నా తెలివి ఉంది అమ్మ అనుకోని నేను కామర్స్ అని సిగ్గుంది అసలు నీకు ఇంతనన్నా?
ఏయ్
మీకు సిగ్గున్నదా?
కాదు ఒక నిమిషం
మీకు సిగ్గున్న ఇంత చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఇద్దరిని పెంచుకుంటూ వచ్చిన, ఇంకా ఇప్పటికి కూడా నేను బతకాంత ఇది లేదు.
కాదు, ఇప్పుడు చెల్లి కూడా ఆడపిల్లనే కదా, దానికి పెళ్లి చేసి ఒక ఇంటికి పంపిద్దాం అన్నట్లేదా?
పెళ్లి చేస్తా, పెళ్లి చేసేటానికి నీకు లవర్ ఉన్నది, ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉన్నది, నేను అట్లనే మిమ్మల్ని అడుగుతున్నానా?
కాదు, నువ్వు
నువ్వు చూసావా?
వాళ్ళకు కూడా ఉన్నారు సార్,
ఎవరికుంది ఎవరికుంది?
నువ్వు చూసావా అంటున్నా.
వాళ్ళకు కూడా ఉన్నారు.
చెల్లికి ఆల్రెడీ ఒకటి ప్రపోజ్ చేసినా సరే అన్న మనకు ఏమంటారు నాకు వచ్చి చెప్పింది. చెప్తే ఈమె నీ కూతురే కదా, మరి ఈమెకు లేని బుద్ధులు నీకెందుకున్నాయి అసలుకి?
నా కూతురనే చెప్తున్నా, అందుకని చెప్తున్నా. నేను చెప్తినలే కదా, నేను చెప్తున్నప్పుడు నాకు మీరేంది చెప్పేది?
అమ్మ ఆగమ్మా, ఒకసారి నువ్వు ఇట్రా, మీ అమ్మకారు అమ్మ, మీ అమ్మతో మాట్లాడు. అసలు ఏమంటావు మీ అమ్మతో మాట్లాడు,
నీకు నేను చెప్పినప్పుడు నువ్వు విన్నావా? నాకు మీరు అంత చెప్పేటోళ్ళు అయినా ఈరోజు?
నువ్వు డైరెక్ట్‌గా ఇంటి దగ్గరికే తీసుకొస్తా అన్నయ్య నేను ఇద్దరమే చూసాము నువ్వు చేయడము. ఇలా నువ్వే అలా చేస్తే రేపు పొద్దున్న నాకు సంబంధాలు ఏమైనా వస్తాయా? ఆ అన్నయ్యకి వస్తాయా? ఎవరు చేసుకుంటారు మమ్మల్ని?
అడుగు.
కొంచెం కాకపోయినా కొంచెమైనా నువ్వు అర్థం చేసుకోవాలి కదమ్మా.
మా పరిస్థితి ఏంటి?
అర్థం చేసుకుని మిమ్మల్ని ఇంత చేసినా నేను చేయకుండా లేను.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
మీకోసం నేను సావు చచ్చిన, ఒకప్పుడు సంధి సావు చచ్చిన మీకోసం.
ఏడవకు. అట్లా అంటే అమ్మ గురించి నువ్వు ఏడుస్తున్నావా?
ఇప్పుడు కూడా నన్ను మనశ్శాంతిగా బ్రతకనియాలి వీళ్ళు.
మనిషి అంతే బతకనిచ్చేదమ్మా. ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది, నాకు పెళ్లి కావాలిగా, అమ్మాయికి పెళ్లి చేసి పంపించాలి కదా.
పెళ్లి చేయాలి, పెళ్లి చేస్తానైతే పెళ్లి చేస్తానికి నాకు ఒకరు తోడనేటోళ్ళు ఉంటేనే వీళ్ళు పెళ్లి చేయగలుగుతా నేను.
సార్ కాలేజీలో ఎవరు పడితే మీ అమ్మ ఎలా చేస్తుంది?
నా దగ్గర ఏం లేదు.
నిన్నేమన్నా అడుగుతున్నావా?
ఏం అడుగుతున్నావా అని ఏంది?
మా బట్టకు దే లేకపోతే తిండికి దేమని చెప్పేసి నేనేమన్నా అడుగుతున్నానా?
ఉట్టిగానే పోతారు, ఉట్టిగా
ఏ ఇట్రా
కాదమ్మా, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
ఉట్టిగానే.
దూరం రా, వెనక వెనక.
కాదు, నీకేమన్నా మాకు తిండికి పెట్టమ్మా, లేకపోతే బట్టలు పెట్టమ్మా, లేకపోతే చెల్లి కాలేజ్ ఫీజు కట్టమని ఏమన్నా నేను అడుగుతున్నామా?
లేదు, నేను ఏమి చేయలే మీకు నేను ఏమి చేయలే అసలు.
నేను తెచ్చిన తర్వాతనే ఇంట్లో తింటుందన్న.
నువ్వు ఏం తెస్తాను నువ్వు?
వచ్చిన డబ్బులు మొత్తం వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి అట్లా పెట్టుకొని ఉంది.
నేనెందుకు పెట్టుకుంటా?
ఇంకా నా నోటితో నేను చెప్పుకోలేకపోతున్నా.
నా కష్టం నేను కష్టపడుతున్నా.
అమ్మా ఒక్కొక్క నిమిషం ఆగు, గొడవ పెట్టుకోక, అరుచుకుంటే రాదు. కాదు బ్రదర్, ఏం పని చేస్తావు నువ్వు?
నేను ఇక్కడ మెకానిక్ షెడ్లో చేస్తానా నేను. నాకు ఎంత అనుకున్నా ఒక 18 ఏళ్ళు దాకా వస్తాయి నాకు. అట్లా అని చెప్పేసి మా చెల్లి కాలేజ్ ఫీజు నేనే చూసుకుంటా, మొత్తం నేనే చూసుకుంటా. మా అమ్మకి పండుగ పూటల్లో కూడా మేము బట్టలు తీసుకొస్తామన్న. మా చెల్లి అసలుకి అన్న మనకి లేకపోయినా సరే అమ్మకి తీసుకురా, ఎందుకంటే నానుంటే తెచ్చేటోడు కదా అని చెప్పేసి మాట్లాడుతుంటే, ఇంకా మా అమ్మ మంచిది, మా అమ్మ చాలా మంచిది అని మేముంటే ఇట్లాంటి వేషాలు వేస్తుంటే మా ఫ్రెండ్స్ ముందల మా వీధిలో అసలుకి మా చుట్టాలు కూడా అంటున్నారు అన్న, ఆమె మంచిగా మారుంటే మా చెల్లికి సంబంధాలు వస్తాయి. సరే నేను పెళ్లి చేసుకోకపోయినా సరే ఒక ఆడపిల్లగా తోడబుట్టింది నాకు, ఆమె పెళ్ళైనా చేయాలి కన్నా నేను. మరి ఇంత దారుణంగా పడుంటే
ఇంత దారుణంగా నేను ఏం చేయలేదు. నాకు కూడా తెలుసు పెళ్లి చేయాలని, నాకు కూడా తెలుసు. నాకు ఒకరు ఉంటే నేను కూడా పెళ్లి చేసేస్తా ఈ అమ్మాయికి. కానీ నేను ఒక్కదాన్ని నేను ఉండలేను. నేను కూడా ఇన్ని రోజులు ఉన్నా నేను ఇప్పుడు ఉండలేకపోతాను కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా.
నిజమే అమ్మ, ఒక్క నిమిషం ఇట్రా ఇట్రా.
మీరు ఉండమంటే ఉంటా, లేదంటే వెళ్ళిపోతా. అంతకు మించి ఇంకేం లేదు.
కాదు, కొద్దిగా ఆ. ఇప్పుడు ఏం కావాలమ్మా నీకే? ఇప్పుడు వాళ్ళకి తల్లి కావాలి, తల్లి వేరే వాళ్ళతో ఎఫైర్ పెట్టుకుంటే వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు కాదన్నట్టుగా వాళ్ళు బాధపడుతున్నారు. నీ బాధ ఏంది చెప్పిగా?
నా బాధ ఏం లేదు, నేను వాళ్ళతోటే ఉంటా. నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా. వాళ్ళు నన్ను ఉండమంటేనేమో ఉంటా, లేదు అంటే నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
అన్నా అట్లా చేస్తే మాకు వద్దన్నా, మా అమ్మ కూడా మాకు వద్దన్నా.
నాకే ఇంత లేదంటే నాకే ఇంత విషయం ఇచ్చి సంపులు లేనా మిమ్మల్ని అన్న చంపుతా, ఇంకంతే.
మీ సంపుకుంటే అయిపోద్దమ్మా. నువ్వు చచ్చిపోతే అవుతుందా, వాళ్ళు చచ్చిపోతే అయిపోతుందా పరిష్కారం అనేది?
నేనే చచ్చిపోతా. ఇక వాళ్ళంతగా దిగ, వాళ్ళంతగా నన్ను ఇట్లా ఇది చేసినప్పుడు
మాకు తండ్రి లేడని చెప్పేసి బాధతో ఉన్నామన్నా మేము.
అమ్మా వర్లకుండు ప్రతి ఒకటే లయ్య లయ్య వర్లుతూనే ఒక మాట చెప్పి ఇప్పుడు వాళ్ళకేంది, వాళ్ళ పెళ్లి చేసి వాళ్ళు ఒక ఇంట్లో చేస్తావా, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు అందరి ముందర పరువు పోతాడు అందరితో ఇట్లా మామూలు నీకు బాయ్ ఫ్రెండ్ అని తిరుక్కుంటుంటావా?
నేను ఎక్కడ తిరిగిందేడా? నేను నా ఇంటికాడనే ఉన్నా. వాళ్ళ తిరిగి ఇంకా నా ఇంటికాడే ఉన్నా, నేను
అదే నీ ఇంటికాడే ఉన్నావు, నీ ఇంటికాడనే ఉన్నావు.
అన్నా ఏమైంది తెలుసా, ఆల్రెడీ ఇట్లానే 2 సంబంధాలకు పోయినామన్నా.
తిరగలేదు.
2 సంబంధాలకు పోతే మీ అమ్మ అలాంటిది ఇలాంటిది అని చెప్పేసి అని అంటేనే మేము రిటర్న్ వచ్చినామన్నా. సరే ఒక అయ్యింది ఏదో అయ్యింది, అయిపోయినట్టు ఏదో మూసుకొని పిల్ల ఉంది, పెళ్ళిడికి వచ్చిన పిల్ల ఉంది, పెళ్లి చేయాలని ఇంత కూడా ఇంకిత జ్ఞానం అని ఉండాలి కదా అన్న. ఇప్పుడు వేరే వాళ్ళైతే మేము చంపేసేవాళ్ళం అన్న. ఇప్పుడు కన్న తల్లిని ఎట్లా చంపుకుంటాం? ఆల్రెడీ మా నాన్న లేని లోటు మాకు తెలుసు.
అది ఇటును ఈ సంపుడు సావడాలు అనేది అది మా కరెక్ట్ కాదు, కానీ మీరు మాట్లాడేది కూడా తప్పు. ఇది మీరు అసలు మీకు మీకేం పెళ్ళిళ్ళు కావాలి, మీ పెళ్ళిళ్ళు అయిన దాకా మీ అమ్మ అనేది మీకు తోడు ఉండాలని నువ్వు మాట్లాడుతున్నావు, అది కరెక్ట్. ఇప్పుడు నువ్వేమంటున్నావు అమ్మా? ఇప్పుడు ఇలా సపరేట్ ఇలా బతుకు ఇలా బతకమంటావా, లేదంటే నువ్వు ఎట్లా నువ్వు ఇలా కన్న తల్లి కదా మరి పెళ్లి చేస్తా అంటున్నావా?
నా బతుకు నేనే బతుకుతా. వాళ్ళు నన్ను ఇంత దిగజారింది అది ఇది అన్నప్పుడు నా బతుకు నేనే బతుకుతా. వాళ్ళకి నేను పెళ్లి చేయ ఏం చేయ.
ఒకవేళ అట్లా బతుకుతా అని అంటే ఆమెను దూరంగా వెళ్ళిపోయి బతకమని అన్న.
ఇంత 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 చిన్న
ఎందుకనంటే ఈ చుట్టుపక్కల ఇక్కడ బతికినా సరే అరే వీళ్ళ అమ్మ వీళ్ళని కాదనుకుంటే వేరేతో ఉందని చెప్పేసి మాకు అసలు ఇంకా మాకు ఇంకా మేము చచ్చిపోవాల్సి వస్తాను ఊరేసుకొని ఇట్లాంటి అమ్మ ఉన్నందుకు. మా నాన్న ఉంటే మాకు ఈ బాధలు ఉండకపోతుంటే. ఎవరన్నా అట్లా మాట్లాడతారన్నా?
కాదు బ్రదర్, ఇప్పుడు మీ అమ్మ వేరే వాళ్ళతో ఉండడం నువ్వు డైరెక్ట్ ఇంట్లో చూసినావా, మీ ఇంట్లో చూసినావా? అసలు ఎట్లా?
కళ్ళారా నా రెండు కళ్ళతో చూసిన అన్న. చూసిన తర్వాత కూడా
ఏడ చూసినావు? ఏడ చూసినావు చెప్పు. మీ అమ్మ ఇంటుంది కదా, చెప్పు, మాట్లాడు.
రూమ్ లోనే చూసిన అన్న. లోపల గెడేసుకొని వీళ్ళిద్దరు ఉండ్రు. ఎవరమ్మా అని ఇట్లా నా అడుగుతుంటే నా కళ్ళతో చూసి కూడా అడిగినా నేను. ఎందుకనంటే కళ్ళతో చూసింది ఒక్కోసారి అబద్ధం అవుతుంది ఏమని చేసి అడిగితే నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి ముఖం మీద చెప్పేస్తుంది అన్న.
చెప్పేసిన నేను, ఎందుకంటే నేను ఆయనతోటి ఉండాలనుకున్నా కాబట్టి, నేను ఉండాలనుకున్నా కాబట్టి చెప్పేసిన.
సత్య వయసులో బాయ్ ఫ్రెండ్ ఏందన్న నాకు తెలియదు.
కాదమ్మా, ఇప్పుడు ఉండాలనుకుంటే పెళ్లి చేసుకో, అతను పెళ్లి మీ పిల్లల్ని ఒప్పించి పెళ్లి చేసుకొని వాళ్ళ పెళ్లి అది వేరుంటా కానీ ఇన్ని రోజులు నేను కష్టపడ్డా అది ఇది అంటే ఎట్లా ఎట్లా కుదురుతుంది?
వాళ్ళకి చెప్పే తీరు చెప్పినా వాళ్ళు లేదు, అందుకే నేను ఇంటికి పిలిచిన. నేను ఫస్ట్ బయటికి వెళ్తే నువ్వు ఊక బయట తిరుగుతాను అది ఇదని నన్ను టార్చర్ పెట్టిండు. నేను అందుకే ఇంటికి పిలిచిన.
అందుకనే ఇంట్లోకి తెచ్చుకుందన్న. చేసుకుని ఏదో గర్వకారంగా ఏదో పని
ఇంటికి పిలిచిన.
మరి నువ్వు ఒకళ్ళని ప్రేమించలేదంట కదా?
చేసినట్టు చెప్తుంది.
ఎంతమందిని ప్రేమించిన చూపిమను.
అడుగు అడుగు, నీ కొడుకే అంటుండగా అడుగమ్మా.
ఎంతమంది తోటి పోతాను నేను? ఇన్ని రోజుల సంధి లేనిది ఇప్పుడే అందరితోటి పోతానా?
మాకు ఒకటితో నుండి ఆయన పెళ్లి చేసుకొని ఉంటే మాకు ఎటువంటి ప్రాబ్లం లేదన్న. అదే రోజు చీరలు మార్చినట్టు మొగలను మారిస్తే అసలు నాకు తల్లి అని చెప్పుకోవాలో ఇంకేం చెప్పుకోవాలో.
మరి ఇప్పుడు ఈ అబ్బాయి కాదని ఇంకో అబ్బాయి ఇంకో అతను ఇట్లా మారుస్తూ ఉంటారు, ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళని.
నేను ఎవరిని మార్వలేదు సార్. వాళ్ళు అనుకుంటున్నారు బయటికి వెళ్ళి నాకు అంటే ఒక్కసారి చిన్న మిస్టేక్ జరిగినందుకు బయటికి మా అమ్మ దానికే పోతుంది, ఎవరికో పోతుంది.
నీ వల్ల మా ఫ్రెండ్స్ ముందు అందరి ముందు పరువు తీసి వదిలేసావు నువ్వు.
ఎవరు పరువు తీస్తాను, నువ్వు పరువు తీస్తాను, నువ్వు
ఆగు, ఎందుకు కొట్టుకుంటారు అమ్మా?
ఇచ్చి
పరువు
కాదు, నువ్వు కూడా అట్లా ఎందుకమ్మా? ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ ఎందుకు మనసు మీదకి పోతున్నావా? దేనికి?
సార్ అది చూసారు కదా సార్ ఎలా మాట్లాడుతుంది అది. అసలు ఇది ఆ తల్లి అంటుంటే నాకు
ఆగు ఆగు, ఒక నిమిషం ఆగు అమ్మాయి. అరే మీరు ఏ మనుషులు? అరే ఒక్క నిమిషం ఆగరమ్మా, ఎందుకు కొట్టుకుంటారు? ఏమైంది
ఇవాళ తల్లిని కొట్టడానికి వచ్చింది, రేపు చంపాలని ఏం గ్యారెంటీ సార్ నన్ను?
నువ్వు తల్లి ఒక తల్లి అయితే ఇంట్లోకి తీసుకొచ్చాక
నువ్వు బిడ్డవు కాదు, నువ్వు అసలు బిడ్డ. మీరు పుట్టిందా నా కడుపులో చెడ పుట్టిండు.
నువ్వు ఎంత
అమ్మా? అమ్మా అరే అరే పట్టుకో బ్రదర్. అరే అరే
కొట్టినా తప్పులేదన్న, నిజంగా కొట్టినా తప్పులేదు
నేను కొట్టనా? నాకు లేవో చెప్పులు.
అరే దేనికి?
అట్లాంటి దాన్ని.
నేను కొట్టనా? నాకు చెప్పులేవా?
ఏ మనుషులు మీరు?
నువ్వు చెప్పు పట్టి కొడతాను చేస్తాను. ఇవాళ తల్లిని లెక్క చేయకుండా కొడతాను కదా.
నువ్వు నువ్వు దారుణమైన పనులు
చిన్నప్పటి పెంచిన విశ్వాసం లేదు మూతి కడిగినా ముక్కు కడిగినా మాకేమన్నా మీరు చేసిందా?
ఇప్పుడు అట్లా అని చెప్పేసి వేరే ముడ్డి అడుగుతున్నావు కదా నువ్వు పోయి.
అదే అంటానా, మీరు చేస్తారా? మీరు చేసేది ఏందో బాగోతాలు బాగానే ఉన్నాయి.
ఎవరు?
మీరు.
నువ్వు తల్లి ఒక్కదాని ఉన్నావు, నిన్ను కష్టపెట్టొద్దని మేము ఇట్లాంటి రంగు పనులు చేస్తలేం, అర్థమైందా?
అదే అదే అందరికీ తెలుసే నేను చేస్తానని.
ఏ తల్లినా పిల్లల గురించి ఆలోచించదు, నీలాగా సుఖం గురించి ఆలోచించదు.
సుఖం గురించి ఆలోచించుతా మీరు ఇంత పెద్దగా అయిన్లు, సుఖం గురించి ఆలోచించుతా మీరు ఇంత పెద్దగా అయిన్లు అంటున్నా.
ఏమా చచ్చిపోయే ఏజ్లో మాకు సుఖం కావాలంటన్నా? చూసినావా ఎంత బరి తెగించి మాట్లాడుతారో.
ఎవరు సాధిండ్లు మిమ్మల్ని? మరి ఎవరు తగ్గించిండ్లో నాకు తెలియదు.
చుట్టాలు ఎవరన్నా వచ్చి
మీరు తల్లి కొడుకులు మాట్లాడుకు మాటలేనయ్యి. చుట్టాలు వచ్చి ఏమన్నారు అబ్బా?
తల్లే కరెక్ట్ లేదన్నా మేము ఎట్లుంటామన్నా?
ఆ చుట్టాలు వచ్చి ఏమన్నారు?
చుట్టాలు వచ్చి మీ అమ్మ ఇట్లా పని చేస్తుందని అంటే వాళ్ళతో కూడా అవును నాకు సుఖం కావాలి
లేదు నేను వీళ్ళ కోసం చిన్నప్పటి నుండి ఇంత కష్టపడి నేను ఇంత ఇచ్చేస్తా, ఈ రోజు ఇద్దరు కలిసి నన్ను ఇచ్చేస్తారు మేము
అన్నా, అవన్నీ వేస్ట్ మాటలు అన్నా.
ఆగు ఆగు బ్రదర్, చెప్పుకోవడం బాధ. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు చెప్పు, ఏమైంది చెప్పు.
వాళ్ళు ఇద్దరు కలిసి నన్ను నీ ముందే ఇంతగానో ఇచ్చేస్తారు, లేదా రేపు నన్ను చంపరని గ్యారంటీ ఉంది.
నన్ను అంతా నటన సార్, మీరు నమ్మకండి.
సరే ఇప్పుడు కాదమ్మా, ఇంకా నాకు అర్థమైన కాడికి ఏంటంటే మీరు ఎవరంత చెప్పు.
కాదన్నా ఒకటి నేను చెప్తా, చుట్టాలు వచ్చి ఎందుకు అమ్మ ఇట్లాంటి పని చేస్తున్నావు, నీకు పెళ్ళిడికి వచ్చే పిల్లుందని చెప్పి ఇట్లా అంటే వాళ్ళ ముందర నేను ఏం చేయట్లేదు అని చెప్పేసి ఏదో ఒకటి చెప్పాలి. కానీ ఏమో పగ్గుతే ఏమని చెప్తుంది తెలుసా, అవును నాకు మా ఆయన ఉన్నప్పుడు ఎట్లా సుఖం లేకుండే, ఇప్పుడైనా నన్ను సుఖంగా ఉండనియారని చెప్పేసి అని అంటుందన్న.
ఈ అన్నయ్యలు కల్పించి చెప్తాను సార్, నేను చుట్టాలకి ఎందుకు అట్లా చెప్పుకుంటాను, నేను చిన్న పిల్లలా?
గో అయ్యా గో, నేను ఒకటి చెప్పనా బ్రదర్, ఇప్పుడు నీకు ఎంత వస్తుంది శాలరీ?
చెప్పు. నాకు 18,000 వస్తా అన్న.
ఇప్పుడు స్టడీ ఏంది ఆపేసినావు, చదువుతున్నావా?
నేను మెకానిక్ ఆపేసిన, మెకానిక్ షెడ్లో ఏదో మా చెల్లెని చదివించుకుంటున్నాను అన్న.
ఏం చదువుతున్నావు అమ్మా ఇప్పుడు నువ్వు?
Inter second year sir.
Inter second year. ఇప్పుడు మీ అమ్మ ఏం చేస్తుంది పని మామూలుగా? అని చేస్తుందా?
అమ్మ ఇళ్ళ పనికి పోతుంది అప్పుడు. ఇప్పుడు ఆయన ఎప్పుడైతే పరిచయం అయినరో అప్పటి నుంచి ఈ పని కూడా చేయట్లేదు, మొత్తం మా పనే చేస్తుంది అన్న.
కాదమ్మా ఇప్పుడు ఏందమ్మా నీ పరిస్థితి ఏంది, నువ్వేంది? ఆల్రెడీ ఒక క్లారిటీ ఉంది, అబ్బాయి చదువుకుంటున్నా, అబ్బాయి బంద్ చేసిన అమ్మాయిని చదువుకుంటుంది. ఇప్పుడు నీదేంది సమస్య చెప్పు, నీకేం కావాలి?
నాకేం లేదు, నేను వాళ్ళ కాడ ఉండే సార్, నేను
సరే ఇలా కాడ ఉండవు, మరి ఏడు ఉంటావు?
వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళిపోయినా సార్ చెప్తా, వీళ్ళు నన్ను ఇంత టార్చర్ పెట్టారు రేపు.
ఎక్కడికి వెళ్ళిపోతావు అమ్మా? అదే వాళ్ళది వదిలిపెట్టమ్మా, నీకేం కావాలి ఇప్పుడు? నువ్వు సంతోషం అన్నావు, ఇన్ని రోజులు కష్టాలు పడ్డా అంటున్నావు, కష్టాలు పడ్డావు, ఇప్పుడు సంతోషంగా ఇప్పుడు అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు. అతను ఓళ్ళు మరి అంకులా ఏమన్నా?
అంకుల్ని చేసుకుని సప్పుడు కట్టే ఉంటే సచ్చినాటే బతికినాటే, నేను ఇలా మోహం కూడా చూడను ఇంకా.
బాగా తెగించింది సార్. దీని గురించి ఇంకెంత చెప్పినా వేస్ట్.
అన్నా మాకు కూడా ఏమొద్దన్న, ఇంకా మా నిజంగా చెప్తున్నాం, ఇంకా పోలీస్ స్టేషన్లో మీద కూడా కంప్లైంట్ ఇస్తామన్నా మేము.
వద్దు వద్దు సార్.
ఆమె కూడా మాకేమొద్దు, వద్దన్నా.
వద్దు వద్దు, కంప్లైంట్ ఏముంది బ్రదర్. ఇప్పుడు ఒక ఇను చూడ్రి కొన్ని రోజులు ఇప్పుడు ఆమె ఏమంటుంది, అతను నా మంచోడు, నేను అతనితో ఉంటా, ఇన్ని రోజులు నీ కష్టాలు పడ్డా, ఇప్పుడు నాకు సంతోషం కావాలనుకోని అతను తన దారిలో తను ఎంచుకుంది.
ఇప్పుడు
సరే ఇప్పుడు మీరైతే చిన్నపిల్లలు కాదు కదా, నువ్వు ఒక అన్నవి, నీకు చెల్లి ఉంది, ఆ అమ్మాయిని చదివిపించి ఆ అమ్మాయిని జాబ్ చేయించావు, జాబ్ చేయించి పెళ్లి చేసే బాధ్యత నీది. ఎందుకంటే మీ నాన్న లేడు, చనిపోయిండు. పెద్ద ఆయన ఉంటే ఇంట్లో పెద్ద దిక్కు అనేటోళ్ళు ఉంటే ఏదైనా ఒకటి చెప్తారు, మంచి అయినా చెడు అయినా చెప్తారు. ఇప్పుడు పెద్ద దిక్కు అనేది లేదు. మీ అమ్మ చెప్పినా అర్థం కాదు ఇప్పుడు ఈ సిచ్యువేషన్.
అదే కదన్నా,
ఆమె ఇష్టం, నువ్వు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే వెళ్ళిపో అమ్మా.
వెళ్ళిపోతాను
కాకపోతే మాత్రం పిల్లలకి ఎప్పుడైనా నువ్వు భారం కాదు, నీ పిల్లలు నిన్ను కోరుకుంటారు.
నేను.
నువ్వు రానంటే అది నీ కర్మ, నేనేం చేయలేవు.
నువ్వు చచ్చిపో అన్న చచ్చిపో, లేకపోతే ఎవరితో నన్ను వెళ్ళిపో, మాకైతే భారంగా ఉండకు.
మీకు ఎప్పుడు మేము భారంగా ఉంటానని చెప్పట్లేదు, నేను చెప్పట్లేదు మీకు భారంగా ఉంటానని.
రేపన్నాడు చెల్లికి సంబంధం వచ్చినా
నేను మీకు కూడా చెప్తున్నా సార్, నేను ఉంటాను. ఇల్లు ఉన్నా కూడా నన్ను చంపుతారు. నేను వీళ్ళ చేతిలో చచ్చే బదులు నేనే నన్ను చస్తాను.
మరి ఇప్పుడు అతనితో ఉంటే ఎన్ని రోజులు ఉంటావమ్మా?
నేను ఎన్ని రోజులు ఉంటా, నేను అతనితోనే ఉంటా, ఇంకా ఉంటా
ఇప్పుడు కన్న పిల్లలు కావాలనుకుంటా అవతల నీకు అంత నమ్మకం ఏంది?
ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఆల్రెడీ తెలిసిందన్న, వాళ్ళ వైఫ్ ఆల్రెడీ తెలిసింది. వాళ్ళ వైఫ్ 2 సార్లు కొట్టనీకి వచ్చింది, మా ముఖం చూసుకొని ఆమె కామోష్ ఉంది. వాళ్ళది కూడా ఈ పక్క గల్లే అన్న.
సార్. ఇంకా ఇంత జరిగినా కాళ్ళు కొట్టని సావని నేను చేస్తానో బతుకుతానో నాది అనవసరం. వాళ్ళ వాళ్ళు చూసుకోమని అంతే, ఇంకా నాకు అవసరం.
నీ అంతా నువ్వు ఉంటావు.
నా అంతటి నేను ఉంటా, నాకు వద్దు ఇక అంతే.
బ్రదర్ ఇప్పుడు ఆమె కోపపడుతుంది, ఒక మాట, ఆమె కోపం ఎక్కువ ఉంది ఒకటి. నెక్స్ట్ ఏంటంటే ఓపిక అనేది లేదు ఆమెకి, ఇప్పుడు అర్థమైతలేదు ఏంటంటే లైఫ్ అనేది. సరే ఇన్ని రోజులు కష్టపడ్డదంటే ఒక 4 రోజులు వదిలిపెట్టరు చెప్పిన దానికి నిజంగా చెప్తున్నా, తల్లిదండ్రులను ఎప్పుడు వదిలిపెట్టకూడదు. సరే మీ డాడీ చనిపోయిండు, తల్లి కన్న తల్లి, సరే ఇప్పుడు ఆమె సంతోషం కోసమో లేకపోతే ఆమెకు అదో పిచ్చి, ఇప్పుడు ఈ వయసు తనకు అదో పిచ్చి అని ఆనందపడుతుంది. పన్ని చూడరు ఒక 4 రోజులు, తర్వాతకి ఏందనేది చూసుకుందరు. అప్పుడు మటుకైతే ఏమైతే నీ బిడ్డ పెళ్లికి కూడా నువ్వు పోవద్దమ్మా, ఎందుకంటే అమ్మ నీ వల్ల అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది.
నేను రాను, నేను రాను సార్. నేను చచ్చిపోయినా అనుకొని చేసుకోమని కానీ నేను రాను, రానన్నా, రాను.
అదే మాటలమ్మా, నువ్వు నీ ఇవాళ సంతోషం కోసం నువ్వు ఇవన్నీ కోరుకుంటా. ఇవాళ ఒక్క పూట ఉంటే సంతోషం 10 రోజులు ఉంచుకుంటాడు, 10-20 రోజులు ఉంచుకుంటాడు, జీవితాంతం ఉంచుకుంటా.
నేను రానని చెప్తున్నా కదా సార్, వాళ్ళ దగ్గరికి నేను రాను. ఇంకా
నువ్వు ఆకాడికి పోవాలి, వాళ్ళు నీ దగ్గర రావాలి. ఆ బుజ్జి పెళ్ళైన దానికన్నా కరెక్ట్ ఉంటుందా?
నేను రాను, ఉండను సార్, ఉండను, నేను రాను.
ఉండా ఆ బుజ్జి మరి ఆ బుజ్జిని కలిసి మరి.
వద్దన్నా మాకు అన్న.
వాళ్ళు వద్దు అని అన్నప్పుడు నేను రాను సార్, వాళ్ళు కూడా వద్దన్నారు
అన్న ఒకటి చెప్పాలా, నా చెల్లి పెళ్లి నేను గర్వంగా చేసుకుంటాన్నా. ఆమె వద్దు, మాకు నాన్న ఎప్పుడో చనిపోయిండు, అమ్మ కూడా ఈ రోజు నుంచి చచ్చిపోయిందని చెప్పేసి అనుకుంటాము.
అంతే. అనుకోండి ఇంకా
మాకు వద్దే వద్దన్న. ఎందుకనంటే ఈ రోజు
అమ్మ నాన్న చచ్చిపోయిందని
అయ్యా
వచ్చిన మా బావ కూడా అనొచ్చు, వచ్చినోడు కూడా అనొచ్చు, మీ అమ్మాయి ఇట్లా రంకులది, నువ్వు కూడా ఇట్లా ఎండు రంకులది అని చెప్పేసి అనొచ్చు అన్న.
అనుకోండి, ఏం కాదు,
ఈ మా ఇట్లాంటి వద్దు, మా చెల్లి ఎంత మంచిదో నాకు తెలుసు.
సరే అమ్మంగా, ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి నువ్వు వాళ్ళతో మాట్లాడొద్దు, వాళ్ళ దగ్గర పోవద్దు, వాళ్ళు నీ దగ్గర రారు, నీతో మాట్లాడరు, ఓకేనా?
పోను మాట్లాడు.
నీకేదైనా బాధ అనిపిస్తే నాకు వచ్చి ఫోన్ చెయ్యి, ఓకే? మా ఆఫీస్ ఇదే కదా, మా ఆఫీస్ కాడికి వచ్చి ఫోన్ చెయ్యి, ఓకేనా?
సరే సార్, అదే సరే సార్.
లేకపోతే డైరెక్ట్ వచ్చినా ఏం లేదు. మీరు కూడా బ్రదర్, మీ పెళ్ళి, మీ చెల్ల పెళ్ళికి ఏదైనా ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు ఉన్నా నాకు ఫోన్ చేయి. లేకపోతే మీ అమ్మ వల్ల మళ్ళీ ఏదైనా మీకు టార్చర్ అనిపించినా ఇప్పుడు కాక ఎట్లా ఫోన్ చేసినా అట్లా ఫోన్ చేయరు. ఎందుకంటే మంచిగా నీ చెల్లని చూసుకో, చదివిపించుకో, నీ జాబ్ ఏందో నువ్వు చేసుకో, మీ చెల్ల పెళ్ళి అయినాక నీవు కూడా ఏదో దారి చూసుకో, ఓకేనా? ఎవరంతా వాళ్ళు ఉండి ఈమె మీ ఇంటికి రావద్దు, మీ ఇంట్లో సామాన్ ఉన్నాయి ఇప్పుడు అది తీసుకొని వెళ్ళిపో.
ఉన్నాయి.
మీరు మీ మీ మా ఇంట్లో వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా, ఆ చుట్టాలు పిలిపించుకొని ఆమె సామాన్ ఆమెకు ఒప్పచెప్పి మీ ఆమెని బయటకు పంపించేసుకొని మీరు ఉంటారు.
ఓకే అన్న. ఇంకా మా మామయ్యని పిలిపించి అదే పని చేస్తాం అన్న.
వెళ్ళండి బ్రదర్, వెళ్ళండి అమ్మా.
Thanks అన్న.
ఓకే అమ్మా. ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ చేయండి అమ్మా. ఏందమ్మా నువ్వు ఎట్లా మరిగా
ఏం లేదు, నేను వెళ్ళిపోతా సార్.
ఎక్కడ ఉంటావు? ఏడుస్తున్నావు, అంత బాధ ఉంది, ఏం చేస్తున్నావు?
నా బాధ ఎంత ఉన్నదో నాకు తెలుసు. వాళ్ళు అలా ఇద్దరు కలిసి రోజు కొట్టుడు కొడుతుంటేనే నేను ఆయన తీసుకొచ్చుకున్నా. నేను ఎందుకని ఇంత బాధపడతానో నాకు తెలుసు.
ఇప్పుడు వాళ్ళ పరంగా వాళ్ళకి కరెక్ట్ రమ్మా. నువ్వన్న పరంగా చూసుకుంటే ఏంటంటే సరే ఇన్ని రోజులు కష్టపడ్డా ఉన్నప్పుడు మరి పెళ్ళన్న చేసుకుంటే ఆయనకు పెళ్ళి అయిందంట కదా, అలా వైఫ్ మళ్ళా గొడవ పెట్టుకుంటుందంట.
ఏదన్నా కానీ ఇంత తెగింత నువ్వు తెలియదు సార్. నేను ఒకటే అనుకున్నా, ఒకటే చేస్తాను, 12 చేయలేదు. వాళ్ళు అట్లా అనుకుంటారు, ఎవరు చెప్పిందని విని అవన్నీ నన్ను అంటారు, కానీ వాళ్ళు చూడులు చేయలే. ఒకటైతే నేను ఇంటికి తీసుకొచ్చిందే చూసిండ్రు, అది మట్టుగా నేను నిజమే చెప్తున్నా
సరే అమ్మా, అయిపోయింది ఏదో అయిపోయింది. సరే నువ్వు ఉండు, తనతోటే ఉంటా అనుకుంటున్నావు, నీకు సంతోషం అనిపిస్తుంది, తనతోనే ఉండు. వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి వాళ్ళ అన్న బాధ్యత తీసుకుంటాడు. ఓకేనా?
సార్.
నీకు పెద్ద కొడుకు ఒకటే కొడుకు, ఒక బిడ్డ, అంతేనా?
అంతే.
మీరు ఏదున్నా ప్రాబ్లం ఉంటే మాత్రం నాకు కాల్ చేయండి. కానీ నమ్మొద్దమ్మా, పిల్లలు ముఖ్యం, పిల్లల తర్వాతే కదమ్మా ఏదైనా.
చేస్తాం సార్. పిల్లలు ముఖ్యమే కానీ పిల్లల్ని ఏం చెప్పిందో ఇంటలేరు కదా సార్ కనీసం.
సరే మళ్ళీ మీరు కలిస్తే నాకు నమ్మకం ఉంది. మీకు ఏదైనా బాధ అనిపిస్తే నాకు ఫోన్ చేయండి. ఇదే కదా మా ఆఫీస్ చూస్తారు కదా, వాళ్ళు కూడా నాకు ఏదైనా ఉంటే ఫోన్ చేస్తారు, సరేనా?
చూసిన సార్. ఓకే.
మీరు ఇంట్లో ఉండి మీరు ఒకరికొకరు గొడవ పెట్టుకుంటే నాకు ఆ గొడవలు పెట్టుకుంటున్నాను చెప్తేనే రమ్మని చెప్పిన, సరేనా?
సరే సార్.
జాగ్రత్త, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం చెప్పమ్మా, సరేనా? వెళ్ళండి.